Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. పలు అభివృద్ధి పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని జూలూరుపాడు, గుండెపుడి, పడమటి నర్సాపురం, అన్నారుపాడు, పాపకొల్లు గ్రామాల్లో కోటి యాభై లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను ఎమ్మెల్యే గురువారం ప్రారంభించారు. అనంతరం మండల కేంద్రంలో ఉన్న సెంట్రల్ లైట్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జూలూరుపాడు మండలాన్ని తన సొంత మండలంగా భావిస్తానని, మండలాన్ని తన వంతు అభివృద్ధి పథంలో నడిపిస్తానని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యాన్ని తెలంగాణలో అమల్లోకి తీసుకువచ్చిందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఇప్పటికే ఐదు గ్యారంటీ పథకాలను అమల్లోకి తీసుకువచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందన్నారు. ప్రజలు తనను ఇష్టపడి గెలిపించుకున్నారని, ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో లేల వెంకటరెడ్డి, ఎంపీటీసీ మధుసూదన్ రావు, మాలోత్ మంగిలాల్ నాయక్, రామ్శెట్టి బాబు రాంబాబు, రోకటి సురేష్, దుద్దుకూరు సుమన్, తహసీల్దార్ స్వాతి బిందు, ఎంపీడీఓ కరుణాకర్ రెడ్డిలతో పాటు విద్యుత్, are and B అధికారులు పాల్గొన్నారు.
ఎక్కడ ఏది మీరు డ్యూటీ వేరే డ్యూటీలో ఉన్నారా? సరే, నేను ఇప్పుడు పాపకొల్లు పక్కన బచ్చల కోయగూడెంలో ఉన్నా. మీ సబ్ స్టేషన్ ఉంది కదా, మీ సబ్ స్టేషన్ పక్కన ఉన్నా నేను. మీ సబ్ స్టేషన్ కట్టడం కోసం జాగా ఇస్తే మా చుట్టుపక్కల ఈ రెండు ఊళ్ళకి మీరు కరెంటు సఫిషియెంట్గా ఇస్తారని ఇచ్చాం. మీ యొక్క కరెంట్ అంతా ఇండ్ల మీద ఉన్నది. దీన్ని మీరు షిఫ్ట్ చేయాలి. ఎకరం భూమి ఫ్రీగా ఇచ్చాం. కరెంటు మహేష్ కొద్దిగా వెనక్కి పో. అందరూ ఎక్కి జరగండి.
పాప్కార్న్
పాపకొల్లు ఐదంటే ఐదు రోడ్లు అంటే ఇరవై ఐదు.
ఐదు ఐదు రోడ్లు సార్, ఐదు సీసీ రోడ్లు. ముప్పై ఒకటిలో ముప్పై ఒకటిలో.
వర్ధిల్లాలే ఎమ్మెల్యే గారి నాయకత్వం, వర్ధిల్లాలే రామదాస్ నాయక్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలే రేవంత్ రెడ్డి గారు, వర్ధిల్లాలే రామదాస్ నాయక్ గారు. దా, దా, ఏ గారు వెనక వెనక వేసే.
చుట్టు దుడుగా చుట్టు దుడుగా ఆఫీసర్ ఫోటో తీస్తారా?
కోట్ల రూపాయల నలభై సీసీ రోడ్లు ఈ మండలానికి ఇచ్చినాం. ఈరోజు రోడ్డు శంకుస్థాపన చేసుకుంటూ సెంట్రల్ లైటింగ్ కూడా ఎన్నో రోజుల నుంచి పడవ పడుతున్నది, దాన్ని కూడా ఇలా మనం ప్రారంభోత్సవం చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇంకా రేపు భవిష్యత్తులో పాపగుళ్ళు జూలూరుపాడు పాపకొండ రోడ్డు ఉంది, ఇంకా కొన్ని వగైరా రోడ్లు ఉన్నాయి. ఇంకా అన్నీ కూడా ఈ జూలూరు నేను ఒకటే జూలూరుపాడు మండలానికి మనం సొంత మండలం కింద లెక్కేసుకున్నాను నేను. కాబట్టి ప్రభుత్వ పరంగా రావాల్సిన అన్ని అవకాశాలు ఈ జూలూరుపాడు ప్రాంతానికి తెస్తానని చెప్పేసి ప్రజలు హామీ ఇచ్చుకుంటూ వస్తున్నాం.
సార్, జూలూరుపాడు మండలం.